నోచి స్వర్గమును జొచ్చిన తల్లివై తలుపులనేయకపోయినను ముద్దులు గొల్కెడు పలుకులనైనను మమ్మలరింపగరాదేమో మమ్మలరింపగరాదేమో. నోచి స్వర్గమును జొచ్చిన తల్లివై తలుపులనేయకపోయినను కమ్మని తావుల వీచెడు తులసిని శిరమున చక్కగ ధరించి పొగడినంతనే పురుషార్థంబుల నీవెడు నారాయణ్ వలనన్ నీవెడు నారాయణ్ వలనన్. నోచి స్వర్గమును జొచ్చిన తల్లివై తలుపులనేయకపోయినను మున్నొక దినమున పోరున బడిసిన కుంభకర్ణుడే నీ కోడి తనదు నిదురయును నీకు నొసంగెను సోమరి పిల్ల సుగుణమణి. నోచి స్వర్గమును జొచ్చిన తల్లివై తలుపులదేయకపోయినను నీవిపుడైనను తెలివి తెచ్చుకొని తలుపు దీయవలె దయదలచి ఒప్పుల కుప్పయై వరలెడు కృష్ణుని పాడుచునోమును నోచెదము పాడుచునోమును నోచెదము. కామితంబులను కొల్లగ నీనెడు సర్వసిద్ధిదము మననోము. రాధారమణ ముకుంద మురారే మురళీమోహన గోవింద రాధారమణ ముకుంద మురారే మురళీమోహన గోవింద మురళీమోహన గోవింద. నోచి స్వర్గమును జొచ్చిన తల్లివై తలుపులనేయకపోయినను. శ్రీకృష్ణార్పణమస్తు.
తిరుప్పావై టెన్త్ పాసురం. நோற்று சுவர்க்கம் புகுகின்ற அம்மனாய் மாற்றமும் தாராரோ வாசல் திறவாதார் நாற்றத் துழாய்முடி நாராயணன் நம்மால் போற்றப் பறைதரும் புண்ணியனால் பண்டொரு நாள் கூற்றத்தின் வாய் விழுந்த கும்பகர்ணனும் தோற்றும் உனக்கே பெருந்துயில்தான் தந்தானோ ஆற்ற அனந்தலுடையாய் அருங்கலமே தேற்றமாய் வந்து திரவேலோரெம்பாவாய். ஆண்டாள் திவ்யத் திருவடிகளே சரணம்.